శ్రీమాత్రే నమః. మనకు అక్టోబర్ మూడవ తారీఖు నుంచి శ్రీదేవి శరన్నవరాత్ర ఉత్సవాల సందర్భంగా ఇక్కడ varahi సన్నిధిలో మనకు కట్టబోయే ఆలయంలో విశేషంగా దర్శనమిచ్చే ఇద్దరు దేవతామూర్తుల యొక్క ఉత్సవాలు, అభిషేకాలు ఘనంగా జరుగుతాయి. అందులో భాగంగా శ్రీ varahi అమ్మవారికి అలాగే శ్రీ ప్రత్యంగిర అమ్మవారికి ప్రత్యంగిర అమ్మవారి విగ్రహం రాబోతున్నది ఈ సన్నిధికి, విశేషమైన విగ్రహం. ఆ ఇద్దరి దేవతలకు కూడా ప్రతిరోజు ఉదయం అభిషేకము, తర్వాత ఈ తొమ్మిది రోజులు నవదుర్గా హోమాలు, కాళీ కాలభైరవ హోమాలు, ప్రత్యంగిర varahi హోమాలు కూడా జరుగుతాయి. అందరూ భక్తులు సాంప్రదాయ దుస్తులు ధరించి వస్తే వారు వారి వారి స్వహస్తాలతో శ్రీ varahi అమ్మవారి యొక్క ఉత్సవమూర్తికి, ప్రత్యంగిర అమ్మవారికి విగ్రహానికి వారి చేతులతో అభిషేకం చేసుకోవచ్చు. వారు సాయంకాలం పూట అమ్మవారికి లలితా సహస్రనామ అర్చన, వచ్చే భక్తులకు దర్శనార్థమై అమ్మవారి ఆలయం తెరవబడి ఉంటుంది. ఆసక్తి గల వారందరూ కూడా వచ్చి అమ్మవారి యొక్క నవరాత్ర ఉత్సవాల్లో పాల్గొని శ్రీమాత varahi అమ్మవారి యొక్క నారసింహి స్వరూపిణి ప్రత్యంగిర అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు.